Tollywood senior hero megastar Chiranjeevi garu నేడు కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమాలతో దూసుకెళ్తున్నాడని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం తన కెరీర్లోనే నూట యాభై సినిమా అయిన vishwambhara సినిమాతో మన ముందుకు రాబోతున్న విషయం విదితమే. ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా ఏడాది సమ్మర్లో రిలీజ్ చేయాలని చూస్తూ ఉన్నారు. దీంతో డైరెక్టర్ వశిష్ఠ ఈ సినిమాని అత్యంత అద్భుతంగా తీర్చిదిద్దే విధంగా పోస్ట్ ప్రొడక్షన్ పనులు చేసుకుంటూ ఉన్నారట. ప్రస్తుతం సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ముఖ్యంగా గతేడాది దసరా సందర్భంగా ఈ సినిమా నుంచి ఒక టీజర్ రిలీజ్ చేయగా అత్యంతం ఆకట్టుకున్న విషయం తెలిసిందే. మొత్తం విఎఫ్ఎక్స్తో నిండిపోయిన ఈ సినిమా ఒక సోషల్ ఫ్యాంటసీ సినిమాగా మనం ముందుకు రాబోతోంది. ఇప్పటికే మెగాస్టార్ చిరంజీవి గారు ఒక సినిమాలో ఇలా నటించిన విషయం తెలిసిందే. దీంతో vishwambhara సినిమాపై అంచనాలు భారీగా పెరిగిపోయాయి. దీనికి తగ్గట్టే డైరెక్టర్ వశిష్ఠ కూడా బిగ్ ప్లాన్ వేసిన విషయం తెలిసిందే. అదే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమాపై మెగాస్టార్ చిరంజీవి గారి కోసం డైరెక్టర్ వశిష్ఠ బిగ్ ప్లాన్ వేశారట. ఇండస్ట్రీలో ఎప్పుడు కనిపించిన హీరోగా మెగాస్టార్ చిరంజీవి గారు ఇంతకుముందు చేయని పాత్ర ఇందులో చేయనున్న విషయం తెలిసిందే. దీంతో షాక్లో ఉందట టోటల్ ఇండస్ట్రీ. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు డైరెక్టర్ వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్న ఈ vishwambhara సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ అనిల్ రావిపూడితో మరో సినిమాతో ఫుల్ బిజీ కానున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. డైరెక్టర్ అనిల్ రావిపూడి ఇటీవలే సంక్రాంతికి వస్తున్న సినిమాతో సంచలన విజయాన్ని నమోదు చేసుకున్నారు. దీంతో మెగాస్టార్ చిరంజీవి గారితో సినిమా తీయడానికి ఆయన ఓకే అనిపించిన విషయం తెలిసిందే.